Hi hello welcome back to our channel Beauty with Art. ఈ వీడియోలో కమ్మని tomato rasam ఎలా చేసుకోవచ్చు అనేది చూద్దాము. బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ రసాన్ని. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ మన ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ do subscribe. So ముందుగా ఇలా ఒక గిన్నెలోకి టొమాటోస్ని కట్ చేసుకొని దాంతోపాటు చింతపండు, కొంచెం పసుపు, అలాగే ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దానిలోకి కొంచెం నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఇవి మరిగేలోపు మనం ప్యారలల్గా rasam పౌడర్ చేసి పెట్టుకుందాము. ఈ rasam పౌడర్ని ఎక్కువ చేసి పెట్టుకునే కంటే ఇలా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా మిక్సీ జార్లోకి కొంచెం ధనియాలు, కొద్దిగా మెంతులు, కొంచెం జీలకర్ర, ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకుంటాం కాబట్టి కొంచెం పేస్ట్లా వచ్చినా ప్రాబ్లం ఉండదు. సో నిల్వ ఉంచుకోవాలి అనుకుంటే అందులోకి ఎండు కొబ్బరి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఎండు కొబ్బరి తురుము యాడ్ చేశాను. దాంతోపాటు ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి. అల్లం వెల్లుల్లి ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ డామినేట్ చేయకూడదు మన రసాన్ని. ఇలా ఇవన్నీ యాడ్ చేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఈలోపు మనకి టొమాటో అనేది మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత దీన్ని గరిటెతో చక్కగా మ్యాష్ చేసుకోండి. ఒకవేళ దీంతో అవ్వట్లేదు అనుకుంటే గ్రైండ్ కూడా చేసుకోవచ్చు. ఇది చక్కగా పేస్ట్ లాగా మ్యాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం rasam ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకోవటమే. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇది బాగా మరగాలి. ఇది మరిగే లోపు మనం పక్కన ఇంకొక ప్యాన్లో తాలింపు వేసుకోవాలి. ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి లేదా పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని అవన్నీ ఫ్రై అయిన తర్వాత అందులోకి మళ్ళీ మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగా, ఆ rasam పౌడర్ని యాడ్ చేసి అన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ముందుగా టొమాటోస్ ఉడికిస్తున్నాం కదా వాటరు, ఆ వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటమే. అలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనకి rasam రెడీ అవుతుంది. సో ఇక్కడ చూసారు కదా, పౌడర్ వేసిన తర్వాత ఇది కొంచెం ఫ్రై అవ్వాలి, ఎందుకంటే మనం అన్ని పచ్చి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసాము ఫ్రై చేయకుండా. సో పౌడర్ ఇలా కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది. అలా ఫ్రై అయిన తర్వాత ఇలా మరుగుతున్న టొమాటో వాటర్లోకి మనం వేసిన తాలింపుని యాడ్ చేసేసుకోవటమే. ఇలా యాడ్ చేసుకొని కొంచెం మరగనిచ్చి అందులోకి కొత్తిమీర, ఇంకా సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ rasam అనేది రెడీ అయిపోతుంది. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. మెయిన్గా టేస్ట్ మనం చేసుకునే పౌడర్ వల్లే వస్తుంది. సో పౌడర్లో ఏది ఎక్కువ తక్కువ అవ్వకుండా చూసుకుంటే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కనుక వేరే rasam ట్రై చేసి ఉంటే ఇలా ఎప్పుడు ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. Because మనం నార్మల్గా చేసుకునే రసానికి ఇట్లా చేసుకునే రసానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. యమ్మీ యమ్మీ రసాన్ని ఎంజాయ్ చేయండి. Thank you so much for watching the video. And మీరు ఫస్ట్ టైం చూస్తుంటే please do subscribe to our channel. Thank you.